అన్నమయ్య జిల్లా Rayachoti మాసాపేటలోని శ్రీ సాయి ఇన్స్టిట్యూట్ నందు ఎస్టియు జిల్లా కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్టియు రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడుతూ ఉపాధ్యాయుల సమస్యలు తీర్చకుంటే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. అన్నమయ్య జిల్లా వార్షిక కౌన్సిల్ పరిశీలకులుగా వచ్చిన బాలగంగిరెడ్డి మాట్లాడుతూ సంఘ బలోపేతానికి కృషి చేస్తేనే ఉపాధ్యాయులకు మనుగడ ఉంటుందని, సోదర సంఘాలను కలుపుకొని సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు. అన్నమయ్య జిల్లా ఎస్టియు అధ్యక్షులు అంకం శివారెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయులకు రావాల్సిన బకాయిలు తక్షణమే మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అన్నమయ్య జిల్లా రాష్ట్ర నాయకులు రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన సిపిఎస్ రద్దు హామీని వెంటనే అమలు చేయాలని కోరారు. నందలూరు మండల శాఖ ప్రధాన కార్యదర్శి లీలా కృష్ణయ్య మాట్లాడుతూ నాయకుడు సేవకుడై ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నందలూరు మండల శాఖ అధ్యక్షులు మహమ్మద్ షఫీవుల్లా, ఆర్థిక కార్యదర్శి మార్కండేయ రెడ్డి, జిల్లా కౌన్సిలర్ మహేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.